ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను అనుసరించి ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము, కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క భాగాన్ని అనుసరించి మనము కొన్ని దినముల నుంచి ఈ వచనం తలస్తూ ఉన్నాం. ఈ దినం కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, గత పాఠములో మనము సంఖ్యాకాండము పదిహేడో అధ్యాయంలో మరి మోషేతో దేవుడు చెప్పినాడు, పన్నెండు గోత్రకర్తల యొక్క పేర్లను బట్టి పన్నెండు కర్రలు తీసుకొని రావాల్సి ఉంటుంది. ప్రతి కర్ర మీద గోత్రకర్త యొక్క పేరు ఉండాలా. అంతేకాకుండా లేవి యొక్క కర్ర మీద మాత్రము అహరోను పేరు ఉండాలి. ఎందుకంటే నేను ఎవరినైతే ఏర్పరచుకుంటున్నానో అతని యొక్క కర్ర చిగురించుతుంది అని దేవుడు ఒక నిదర్శనంగా చెప్పినాడు. ఆ ప్రకారం ఎందుకు అనంటే, ఇక నుండి మీరు సనిగి దేవుని యొక్క మందిరం యొక్క పరిచర్య విషయాలలో, పనుల విషయాలలో, ధూపము వేయు విషయాలన్నింటిలో కూడా ప్రతి ఒక్కడు పరిశుద్ధుడే అనేటువంటి యొక్క అవగాహన వారికి కలిగి అవి దానిని బట్టి వారు తెలియక సనిగినారు, గునిగి చాలామంది చనిపోయినారు, నష్టపోయినారు. ఇదంతా కూడా మనం చూస్తూ వచ్చినాం. ఇక నుండి వారు ఆ విధంగా సనిగి గునిగి నశించిపోకుండానట్టు ఇక్కడ నుంచి వారికి ఇక ఒక పద్ధతి అన్నమాట. అంటే ఎవరు ఏమి పని చేయాలా, ఎవరు ఏం పని చేయాలా. అందుకనే ఇశ్రాయేల్ యొక్క పని ఏంది, అహరోను యొక్క అహరోను అహరోను యొక్క సంతతి వారి యొక్క పని ఏందని పనిని డివైడ్ చేస్తున్నాడు. ఇప్పటి నుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వాళ్ళ యొక్క పని ఏంటిది, వాళ్ళు ఏం చేయాలా, తిరిగి లేవి గోత్రం వాళ్ళు ఏం చేయాలా. అందుకనే ఇక నుండి ఆ సనుగుడు గునుగుడు రావద్దు, మాన్పి వేస్తున్నాననే దానికే నిదర్శనంగా అహరోను యొక్క కర్ర చిగుర్చడము, తర్వాత దాని గురించి వాళ్ళకి తీసుకురావడం. అందుకనే పదిహేడో అధ్యాయంలో ఐదో వచనంలో విరోధ మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదును. ఇక నుంచి మీరు ధూపార్తులు కానీ యాజకత్వము కానీ మందిరం యొక్క విషయంలో ఎవరు సమీపించాలో ఎవరు చేయాలనో ఒక పద్ధతిలో తీసుకుని రావడానికి కొరకే దేవుడు ఆ విధంగా చేసినాడు. పదో అధ్యాయము మధ్య భాగంలో అంటాడు, వారు చావకున్నట్లు నాకు వినబడకుండా వారి సనుగులను కేవలము అణచి మాన్పివేసిన వాడిని అవుతాను. అందుకని ఒక నిదర్శనంగా ఆ చిగురించినట్టు అహరోను కర్రను కూడా మరి దేవుని యొక్క ప్రత్యక్ష గుడారములోను తిరిగి మందసముగా మందసము దగ్గర ఉన్నది, తర్వాత మందసంలోనే ఉన్నట్లు మనం చూడగలం. ఇప్పుడు పరిచర్యను ఒక బాధ్యతగా ఎవరు ఏం చేయాలో మందిర విషయంలో అనేటువంటి ఒక భాగాన్ని పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి ఈ భాగాన్ని బట్టి కొన్ని తలంపులను నేను ఈ మూడు భాగాలుగా మనం తలస్తాం. మొదటిదిగా పద్దెనిమిదో అధ్యాయము, సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి వచనం, యెహోవా అహరోనుతో ఇట్లనెను, నీవును నీ కుమారులను నీ తండ్రి కుటుంబమును పరిశుద్ధ స్థలం యొక్క సేవలోని దోషములకు ఉత్తరవాదులు. నీవును నీ కుమారులను మీ కుమారులను మీ యాజకత్వపు దోషములకు ఉత్తరవాదులు. గమనించండి, ఇప్పుడు అహరోనుకు, అహరోను యొక్క కుమారులకు, కుటుంబానికి దేవుడు చెప్పే మాట ఏంటంటే, పరిశుద్ధ స్థలపు సేవలోని దోషములకు ఉత్తరవాదులు ఎవరు? అహరోను యొక్క కుమారులు, అహరోనే బాధ్యుడు. గమనించండి, అందుకనే దేవుని మందిరముల యొక్క మందిరములో పని విషయంలో, పరిచర్య విషయాల్లో చాలా మందికి అవగాహన లేకుండా తనది కాని పని పనిలో వారు దూరి నష్టపోయేటువంటి విషయాలు నీకు నష్టము, ప్రజలకు కూడా నష్టం. ఇంత ముందు అదే జరిగింది. అందుకని ఇప్పుడు ఎవరు వీళ్ళు అనంటే సేవలోని దోషములకు మీరే ఉత్తరవాదులు. యాజకత్వపు దోష, యాజకత్వము గమనించండి, యాజకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందరూ యాజకులు కాదు, అందరూ దేవుని దాసులు, సేవకులు కాదు సేవ చేయడానికి. అందుకొరకనే యాజకత్వపు దోషములకు దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు ప్రత్యేకంగా అహరోను యొక్క సంతానానికి, అహరోను యొక్క కుమారులకు వారికి అప్పగించబడినటువంటి యొక్క బాధ్యత యాజకత్వము. ఒకవేళ వారి యాజకత్వములో ఏమైనా లోపములు చేసినట్లయితే దానికి వారే బాధ్యులు. ఇది రాగల దినాల్లో మనం చూస్తాం, వారే బాధ్యులు. అందుకనే వారు ఏదో లోపం చేసినారు యాజకులు, వారు కరెక్టు లేరు కాబట్టి మేము చేస్తున్నాం అనేటువంటి విషయంలోనికి ఎప్పుడు రాకూడదు. అందుకనే వీళ్ళకి రాకూడదని చెప్పేసి వాళ్ళకి ఒక ఖచ్చితమైనటువంటి విధానంలో తీసుకుని వచ్చినాడు. రెండవ వచనం, మరియు నీ తండ్రి గోత్రమును అనగా లేవి గోత్రికులైన నీ సహోదరులను నీవు దగ్గరకు తీసుకుని రావలెను, వారు నీతో కలిసి నీకు పరిచర్య చేయుదురు. అయితే నీవును నీ కుమారులు సాక్ష్యపు గుడారం ఎదుట సేవ చేయాలి. నీవు నీ గుడార నీ కుమారులు సాక్ష్యపు మందసము ఎదుట, సాక్ష్యపు గుడారం ఎదుట అంటే లోపటికి కూడా ఎవరు రావాలనేది యాజకులలో వంశీకుల్లో మూడు భాగాలు. కాబట్టి లేవీలు ఎక్కడ ఉండాలా, యాజకులు ఎక్కడ ఉండాలా, ఎంతవరకు వాళ్ళ పరిధి, తర్వాత ప్రధాన యాజకుని యొక్క పరిధి ఏమిటి అనేటువంటి యొక్క మూడు భాగాలు. అందుకనే ఆవరణము, తర్వాత మందిరం, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. అందుకని ఆవరణములు ఎవరుంటారు, పరిశుద్ధ స్థలములు ఎవరుంటారు, అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు వెళుతారు అనేటువంటి యొక్క భాగాలుగా ఉన్నాయి. అందుకొరకనే ఇందులో ఎవరు దోషం చేసినా వారి దానికే ఉత్తర వారు వారి చేసిన దోషానికి వారే ఉత్తరవాదులు అనేటువంటి యొక్క విషయాన్ని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఇది మందిరం యొక్క పాత నిబంధన యొక్క విధానంలో ఉన్నటువంటి సందర్భం. కాబట్టి గమనించండి, మీరే సేవ చేయవలను. ఇప్పుడు ఎవరు చేయాలా?
ఇంతకుముందు ఏమన్నారు? అందరూ పరిశుద్ధుడే, మేము అందరం చేయొచ్చు అన్నారు, అనుకున్నారు. ఇప్పుడు ఈ పదిహేడో అధ్యాయం స్టాప్ అయిపోయింది, ఇక లేరు వాళ్ళు ఎవ్వరు కూడా. పన్నెండు గోత్రాల వారికి ఎవరికి సంబంధం లేనటువంటి యొక్క విషయం. మందిరం యొక్క సేవ, పరిచర్య, బాధ్యత, భారము ఓన్లీ యాజకులది, అహరోను యొక్క సంతానము వారిది, లేవి గోత్రికులకు మాత్రమే అది అప్పగించబడిందనే విషయాన్ని మీరు ఎరగవలసిన వారిగా ఉంటున్నారు. మూడవ వచనం, వారు నిన్నును గుడారమంతటిని కాపాడవలసింది. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? నిన్నును గుడారమంతటిని కాపాడాలి. ఎవరు? లేవి గోత్రికులు ఎవరైతే ఉన్నారో దేవుని మందిరాన్ని, దేవుని యాజకులను కాపాడే యొక్క భద్రత వారికి అప్పగించబడింది. ఏమండి, మందిరాన్ని ఎవరు కాపాడాలా? ఎవరు దానికి బాధ్యులు? ఎరుగుదురా? ఎరుగుదురా? ఏదో మనకు తెలిసినటువంటి విషయంలో వెళ్ళి నెట్టుకొని పోతా ఉన్నాం. అయితే వారును మీరును చావకుండునట్లు వారు పరిశుద్ధ స్థలం యొక్క ఉపకరణముల యొద్దకైనను బలిపీఠం యొద్దకైనను సమీపింపకూడదు. చూసినారా? వాళ్ళలో కూడా ఓన్లీ అహరోను యొక్క కుటుంబీకులు మాత్రమే, అహరోను యొక్క సంతానపు వారు మాత్రమే ఆ బలిపీఠము గాని బలిపీఠపు యొక్క వస్తువులు గాని వారు ఏమి చేయాలనో వారు ఏది ముట్ వాళ్ళు ముట్టుకోవద్దట. గమనించినారా? ఎవడు పడితే వాడు ముట్టుకోవడం కాదు. మందిరం పాత్రలు అంటే కూడా మనకి విలువ ఉండదు, దేవుని మందిరం యొక్క విలువ ఉండదు. మందిరానికి వస్తాం, మందిరం పాత్రలు ఎట్ట పట్టుకుని ఎట్ట పట్టుకుంటాం, ఏది పడితే చేస్తూనే ఉంటాం. ఈ రోజుల్లో చూస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు గమనించండి, చదువుతున్నాము మూడో వచనం, మూడో వచనం, వారు నిన్నును గుడారమంతటి కాపాడుచుండవలను, అయితే వారును మీరును చావకున్నట్లు వారు పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణముల యొద్దకైనను బలిపీఠం యొద్దకైనను సమీపించకూడదు. ఉపకరణముల యొద్దకైనా వారి పరిధి ఎంతో అంతవరకే ఉండాలి. నేటి దినాల్లో మందిరాలలో పనిచేసేటువంటి వారులారా, పరిచర్య చేసేటువంటి వారులారా, నీ పరిధి ఏంది, నీ హద్దు ఏంది, నీవెంతవరకు సమీపించాలని ఎరుగుదువా? ఎరుగుదువా? అందుకని చాలాసార్లు దేవుని మందిరం యొక్క ఉపకరణ విషయంలో దీన్ని మనం కొంత దూరంగా వెళ్ళాలనుకుంటే వాడు బెల్షస్సరు రాజు దేవుని మందిరం యొక్క ఉపకరణం తీసుకొచ్చుకొని తాగినాడు, అలా పోసుకొని ఏమైపోయినాడు? చచ్చిపోయినాడు. కాబట్టి మందిరం యొక్క ఉపకరణ విషయాలలో, మందిరం యొక్క వస్తువుల విషయాలలో జాగ్రత్త కలిగినటువంటి వారుగా ఉండాలి. వారు కాపాడవలసిన వారు ఎవరు అక్కడికి వెళ్ళాలనో. నాలుగో వచనం, వారు నీతో కలిసి ప్రత్యక్షపు గుడారములోని సమస్త సేవ విషయంలో దానిని కాపాడాలి. వారు నీతో కలిసి అంటే ఎవరు? మందిరాన్ని, మందిరం యొక్క స్థలమును, మందిరం యొక్క ఉపకరణములను, మందిరం యొక్క పాత్రలను కాపాడే బాధ్యత ఎవరిదంటే అహరోనుది, ప్రధాన యాజకునిది, యాజకులది. వారితో కలిసి వారు కూడా ఏం చేయాలా? మిగతా వారు కూడా కాపాడవలసి, ఎందుకని కాపాడవలసి ఉన్నది, కాపాడవలసింది ఒకటి. తర్వాత ఐదో వచనం, అన్యుడు మీ యొద్దకు సమీపించకూడదు, ఇక మీదట మీరు బలిపీఠ స్థలమును బలిపీఠమును కాపాడవలెను, అప్పుడు ఇశ్రాయేలుల మీదికి కోపము రాదు. కాపాడే పని ఎవరిదో ఎరుగుదురా? కాబట్టి దేవుని బిడ్డలారా, పాత నిబంధన ప్రకారమైన కొత్త నిబంధన ప్రకారమైన దేవుని మందిరము యొక్క సేవ, దేవుని మందిరం యొక్క యాజకత్వము పని, దేవుని మందిరాన్ని కాపాడే పని బాధ్యత ఎవరిదో దేవుని వాక్యాన్ని ఎరగండి. ఎరిగి మనము అనుసరిస్తాం. అన్యుడు ఎవడు కూడా సమీపించొద్దంట. కాబట్టి వారి బలిపీఠం యొక్క పని, కాపాడే పని వాళ్ళది. ఆరో వచనం, ఇదిగో నేను ఇశ్రాయేలుల మధ్య నుండి లేవీలైన మీ సహోదరులను తీసుకొని ఉన్నాను. ప్రత్యక్ష గుడారం యొక్క సేవ చేయుటకు వారు యెహోవా వలన మీకు అప్పగించబడి ఉన్న లేవీలు గమ లేవీలు గమనించాలా గమ గమనించాలి. ఇదిగో ఇశ్రాయేలీల మధ్య నుండి లేవీలైన మీ సహోదరులను తీసుకొని ఉన్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, పన్నెండు గోత్రాల్లో నుండి ప్రత్యేకంగా దేవుని సేవ చేయుటకు, దేవుని మందిరంలో సేవ చేయుటకు లేవి గోత్రాన్ని ఏర్పరచుకున్నారు. వారి సహోదరులను నేను తీసుకున్నాను. కాబట్టి దేవుని దాసులు దేవుని మందిరంలో సేవ చేస్తారంటే ఎవరు అనుకుంటున్నారు మీరు? ఎట్లయితే అందుకనే పన్నెండు గోత్రాల వారికి సంబంధం లేనటువంటి విషయం, పన్నెండు గోత్రాల వారికి సంబంధం లేనటువంటి విషయం. మొదటిదిగా నేను వారిని తీసుకున్నాను కాబట్టి తీసుకున్నాను. సేవ చేయుటకు వారు యెహోవా వలన మీకు అప్పగించబడ్డారు. నేను తీసుకున్నా, నేను మీకు అప్పగించినాను అంటే ఎవరి కింద ఉండి చేయాలి వీళ్ళు? అహరోను యొక్క ఆధీనములో ఉండి వాళ్ళు చేయాల. గమనించండి, ప్రధాన యాజకుడు ఉన్నాడు. ప్రధాన యొక్క యా ప్రధాన యాజకుని యొక్క ఆధీనములో ఉన్నటువంటి లేవీలు సేవ చేయాలి. వాళ్ళంతకు వాళ్ళు చేయడానికి కాదు, వాళ్ళంతకు వాళ్ళు చేయడానికి. అందుకనే నీకు అప్పగించబడినారు వాళ్ళు. కాబట్టి నీ నీ దగ్గర సేవ చేయాలి, నువ్వు చెప్పినట్టు చేయాలి. వాళ్ళు దేవుని సేవ చేయవలను. గమనించండి ఏడో వచనం, కాబట్టి నీవును నీ కుమారును బలిపీఠం పనులన్నిటి విషయంలోను అడ్డతెర లోపలి దాని విషయంలోను యాజకత్వము జరుపుచు సేవ చేయవలను. దయచేతనే మీ మీ యాజకత్వ సేవను మీకిచ్చి ఉన్నాను. అన్యుడు సమీపించిన యెడల మరణ శిక్ష నొందును. ఇక్కడికి ఒక భాగంగా మనం తలస్తాం. ఇప్పుడు ఏం చేయాలంటే, కాబట్టి నీవును నీ కుమారులు అంటే అహరోను, అహరోను యొక్క కుమారులు బలిపీఠ పనులన్నిటిని విషయంలోను, అడ్డతెర లోపలి దాని విషయములోను, అడ్డతెర లోపట ఏమి ఉంటుంది, తర్వాత యాజకత్వము జరుపు సేవ చేయవలెను. వీళ్ళ పని ఏంది? అహరోను యొక్క కుటుంబీకుల యొక్క పని. ఈ పని వారు సేవ చేయాలా, వారు సేవ చేయాలా. అంతేకాదు ఇంకేమంటారంటే సేవ చేయ యాజకత్వం సేవ చేయవలెను. దయచేతనే మీ యాజకత్వపు సేవను నేను మీకు దయచేత, ఇదేదో బలవంతంగా కాదు, లేకుంటే వాళ్ళకి కావలసింది కాదు, తీసుకుని చే దేవుడు దయ వలన దేవుని దాసులారా, దేవుని యాజకులమని, దేవుని దాసులముగా దేవుని మందిరములో పరిచర్య చేసినటువంటి వారులారా, దేవుడు దయదలిసి మనల్ని సేవకు పిలిచి దేవుని మందిరంలో తన యొక్క బాధ్యతను, తన యొక్క భారాన్ని మన మీద ఉంచినాడు. కాబట్టి మనము నమ్మకముగా సేవ చేయవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే మొదటి భాగంలో రాయబడింది, ప్రత్యేకంగా గమనించండి. దేవుని పరిచర్య చేసే వాళ్ళు కావచ్చు, దేవుని సంఘములో బాధ్యత గల వారని చెప్పుకునేటువంటి వాళ్ళం కావచ్చు, దేవుని సేవ చేసే సేవకులు కావచ్చు, దయచేతనే మనకు ఈ పని అప్పగించబడింది. దీంట్లో మూడు భాగాలు: సేవకులు ఉన్నారు, బాధ్యత గల వారు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు. ఇక్కడ కూడా అట్లే ఉంటారు, మూడు భాగాలుగా ఉంటారు. ఎవరి పరిధి ఏంది? యాజకుల యొక్క పని ఏందో వాళ్ళు చేయాలా, పెద్దల యొక్క పని ఏందో వాళ్ళు చేయాలా, పరిచారకుల యొక్క పని ఏందో వాళ్ళు చేయాలా. ఇది దయతో మనకు అప్పగించబడింది కాబట్టి దీన్ని కాదని మనం హద్దు మీరినట్లయితే గొప్ప నష్టానికి. అందుకనే వారు సేవ చేసే దోషములకు వారే అని అంటాడు బైబిల్లో. ఇదే అహరోను యొక్క కుమారులు వాళ్ళు చేసినట్టు యొక్క అవిధేయత ఉంది, దాన్ని బట్టి వాళ్ళ మీద శిక్ష వచ్చింది. దేవుడు ఎవరిని ఊరుకోడు. అందుకొరకనే దేవుని బిడ్డలుగా దేవుని పరిచర్య చేసే మనం కావచ్చు, దేవుని సంఘంలో బాధ్యత వహిస్తున్నటువంటి బాధ్యత గలవారు కావచ్చు, పరిచర్య చేసేటువంటి వారు కావచ్చు, ఎవరమైనా ఇక్కడ మూడు రకాల వాళ్ళ పనులు ఉన్నాయి మందిరంలో. ఎవరు దేన్ని కాపాడాలనో ఎరిగి కార్యారంభము కంటే కార్య అంతం మేలు. ఒకప్పుడు మన సహవాసములో ఎంతో నమ్మకంగా ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తించిన దినాలలో సేవ ఎరుగుదు మనం. మేము కూడా అలాంటి గ్రహింపగలిగినటువంటి వాళ్ళమే. కానీ నేటి దినాల్లో చూస్తే ఎవరి పని ఏంటని చెప్పేసి తెలియకుండా బబులోనులాగా కలవరమైపోయి వీళ్ళ పని వాళ్ళు, వాళ్ళ పని వీళ్ళు నష్టపోతున్నటువంటి దినాల్లో ఉన్నాం. అందుకనే ఎవరి సేవ దోషములకు వాళ్ళే. సేవకులు ఒకవేళ సేవా దోషములు చేస్తున్నారా, వారి పని వాళ్ళు, వారి దేవుడు లెక్క అడుగుతాడు. ఎవరి పని వాళ్ళు లెక్క అడుగుతారు. కాబట్టి మన పని మనం చేయవలసిన వారు. అందుకనే ఏడో వచనం వరకు మనం చదువుకున్నాము. ఒక భాగంగా దేవుని మందిరాన్ని కాపాడే బాధ్యత, దాని ఉపకరణములను కానీ దాని యొక్క పని అంతటిని కూడా నమ్మకంగా చేయాలి, దోషం లేకుండా మనం చేయాలి, పరిశుద్ధంగా చేయాలి. అందుకే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి పనిచేసే మనము విశ్వాసులుగా మీరు మేము ఏ విధంగా ఉంటే మనకు మేలు ఆరంభించినాం చక్కగా, కాబట్టి అంతము కూడా ఆ విధంగా నమ్మకంగా ముగించుటకు ప్రభు మనకు సహాయపడినట్లు ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.